హాయ్, నమస్తే మాస్టర్స్. భగవద్గీత పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం, దీని గురించి తెలుసుకుందాం. అర్జునుడు ప్రశ్నిస్తున్నాడు, కృష్ణ, శాస్త్ర విధిని అతిక్రమించినప్పటికీ కూడా శ్రద్ధతో పూజలు చేసేవారు సాత్వికుల, రాజసుల, తామసుల? వారి ఆచరణ ఎలాంటిది అని అడుగుతున్నారు. శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు, పూర్వజన్మల వాసనలను అనుసరించి ప్రాణులకు సహజంగానే సాత్విక, రాజస, తామస శ్రద్ధలు ఏర్పడతాయి. వాటి గురించి చెప్తాను విను. అర్జున, ప్రాణుల అంతఃకరణను అనుసరించి శ్రద్ధ ఉంటుంది. ప్రతి వాడికి ఏదో ఒక శ్రద్ధ అనేది ఉంటుంది. ఎవరి శ్రద్ధ ఎలాంటిదైనా వాడు అలాంటి వాడే అవుతాడు. సాత్విక దేవతలు, రాక్షసులు, యజ్ఞ రాక్షసులను, తామసులను, భూత ప్రేతాలను పూజిస్తూ ఉంటారు సాత్వికులు. దంభం, అహంకారం, కోరికలు, ఆసక్తి కలిగిన బల గర్వితులు శాస్త్ర విరుద్ధమైన ఘోర తపస్సు చేస్తూ శరీరాన్ని, ఇంద్రియాలను, తమ శరీరాల్లో ఉన్న నన్ను కూడా క్షోభింపచేసే అజ్ఞానుల అసుర స్వభావం గలవారేనని గ్రహించు. ఆహారము, యజ్ఞము, తపస్సు, దానము కూడా త్రిగుణాలను అనుసరించే ఉంటాయి. వాటిని కూడా విను. మనః ప్రసన్న, సౌమ్యత, మౌనము, ఆత్మ నిగ్రహము, అంతఃకరణ శుద్ధి కలిగి ఉండడాన్ని మానసిక తపస్సు అని అంటారు. ఫలాపేక్ష లేని యోగులు నిశ్చల మనస్సుతో శ్రద్ధాశక్తులై చేసిన ఈ మూడు విధాల తపస్సును సాత్విక తపస్సు అంటారు. పరుల నుండి గౌరవ సత్కారాలు ఆశిస్తూ డంభంతో చేసే తపస్సు తమ రాజస తపస్సు అనబడుతుంది. దీని ఫలితం కూడా అల్పంగాను అనిశ్చలంగాను ఉంటుంది. పరులకు హాని కలిగించే దురుద్దేశంతో తనను తానే హింసించుకుంటూ మూర్ఖపు పట్టుదలతో చేసే తపస్సు తామసిక తపస్సు అనబడుతుంది. దానం చేయడం కర్తవ్యమని భావించి ప్రత్యుపకారాన్ని ఆశించక సరి అయిన దేశకాల పాత్రలను గుర్తించి చేసే దానమే సాత్విక దానము. ప్రత్యుపకారం కానీ ప్రతిఫలం కోరి కానీ కష్టపడుతూ కానీ చేసే దానాన్ని రాజస దానము అంటారు. దేశకాల ఔచిత్యం లేని యోగులు కాని వారికి అగౌరవ భావంతో, తృణీకార భావంతో చేసే దానమే తామస దానము. ఓం తత్సత్ అనే మూడు సంకేత పదాలు బ్రహ్మ పరబ్రహ్మమునకు నిర్దేశింపబడ్డాయి. పూర్వం ఈ పరబ్రహ్మ చేతనే వేదాలు, యజ్ఞాలు, బ్రాహ్మణాది సమస్త ప్రాణులు కల్పింపబడ్డం అనేది జరిగింది.
అందుచేతనే బ్రహ్మజ్ఞులు చేసే యజ్ఞ దాన తపస్సు కర్మలన్నీ కూడా సత్యమైనవైన పరబ్రహ్మను సూచించేవే, ఓంకార ఉచ్చారణతో ప్రారంభమవుతాయి. మోక్షకాములు స్వప్రయోజనాలు కోరకుండా చేసే యజ్ఞ దాన తపస్సు కర్మలన్నీ పరమాత్మయే పరమగమ్యము అని సూచించే తత్ శబ్దో ఉచ్చారణతో చేయబడుతున్నాయి. సత్శబ్దము పరమాత్మ ఉన్నాడు, అతడు అని, నిత్యుడు, శ్రేష్ఠుడు అనే అర్థాలతో ఉత్తమ కార్యక్రమాలను ఆచరించేటప్పుడు వాడబడుతుంది. యజ్ఞ దాన తపస్సుల్లోని నిశ్చల నిష్ట ఇంకా పరమాత్మను గూర్చి చేసే సమస్త కర్మలు కూడా సత్ అని చెప్పబడుతున్నాయి. పార్థ, శ్రద్ధారహితంగా చేసే హోమం, దానం, తపస్సు, ఇతర శుభకర్మలన్నీ కూడా అసత్గానే చెప్పబడతాయి. వాటి వల్ల ఇహపరాల లోకాల్లో ఏ ప్రయోజనము ఉండదు. శ్రద్ధారహితంగా చేసే శ్రద్ధారహితంగా చేసే హోమం, దానం, తపస్సు, ఇతర శుభకర్మలన్నీ కూడా అసద్గానే చెప్పబడతాయి. వాటి వలన ఇహపర లోకాల్లో ఏ ప్రయోజనం కూడా ఉండదు. Okay masters, thank you. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం అయిపోతుంది నెక్స్ట్ ఎపిసోడ్ తోటి. అయిపోయిన తర్వాత రామకథ రసవాహిని కంటిన్యూషన్ అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొంచెం కార్యక్రమాలు ఎక్కువ ఉండడంతో పెట్టడం కొంచెం డిలే అయింది, కంటిన్యూషన్ లేకపోవడం అయింది. ఓకే, మళ్ళీ వాటిని అన్నింటినీ కూడా మీరు అంతా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.